ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సంతోషం భక్తి ప్రేక్షకులకు శుభోదయం, నమస్కారం. నేటి పంచాంగం. నేటి పంచాంగం అనగా జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి పౌర్ణిమ, సోమవారం. సోమవారం పౌర్ణమి రావడం చాలా విశేషం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు. తిథి పౌర్ణిమ రాత్రి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం పగలు పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. యోగం వైధృతి యోగం రాత్రి నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. కరణం భద్రకరణం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. తదుపరి భవకరణం రాత్రి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు లేవు. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల లగాయతు ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం మరలా పగలు రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల లగాయతు మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లగాయతు పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈరోజు విశేషం భోగి పండగ. ఈ భోగి భోగభాగ్యాలను తెచ్చే పండగ. ఈరోజు విశేషం ఏంటంటే తైలాభ్యంగన స్నానం చేయడం చాలా అత్యంత ఆవశ్యకరమైన అంశం. ఈరోజు తప్పనిసరిగా హైందవ ధర్మాన్ని పాటించి సంక్రాంతి పండగ జరుపుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా చేయాల్సిన పని ఏంటంటే తైలాభ్యంగన స్నానం. ఈరోజు భోగి పండగ. భోగి పండగ నాడు చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. వాళ్లకున్న చీడపీడలన్నీ తొలగడానికి సాయంత్రం పూట పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. లేదా గ్రహ బాధలున్న ఇత్యాది అంశాలన్నీ కూడా చీడపీడలన్నీ తొలగిపోవడానికి పిల్లల కోసం వీళ్ళకి ఈ భోగి పళ్ళు అనేవి పోస్తారు. ఈరోజు మరో విశేషం ఏంటంటే సోమవారం, ఆరుద్ర నక్షత్రం, నిండు పౌర్ణమి, చాలా విశేషమైన రోజు. ఈరోజు గనక మనం చేసే ఈశ్వరాభిషేకం, మీకు ఓపిక ఆసక్తి ఉంటే గనక ఈరోజు కుబేర పాశుపత అభిషేకాన్ని చేసుకోవడం అనేది బ్రహ్మాండమైన ఫలితాల్ని, బ్రహ్మాండమైన ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. అట్లాగే ఈరోజు శ్రాద్ధ తిథి పౌర్ణిమ, పుష్యమాస పౌర్ణమి రోజు గతించిన పెద్దలకి శ్రాద్ధకర్మను నిర్వర్తించడం విధి విధాయకం. మీ కుటుంబంలో ఎవరైనా పుష్యమాస పౌర్ణమి రోజు గతించిన పెద్దలుంటే వారికి శ్రాద్ధకర్మని నిర్వర్తించడం ద్వారా పితృదేవత అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అందరికీ మరోమారు భోగి పండుగ శుభాకాంక్షలతో శ్రీమాత్రే నమః. శుభం, లాభం, జయం.